Mastan Vali గారు ఏం చేస్తుంటారు?
Banana shop.
చిరు వ్యాపారం. ఎలా ఉందండి మరి ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు వచ్చి
బాగుందండి, బాగుంది,
ఏ విధంగా కొనసాగుతుంది అంటారు?
పర్లేదు, బాగుంది. రోడ్లు బాగున్నాయి, పింఛన్లు బాగా వస్తున్నాయి జనాలకి, హ్యాపీగా ఉన్నారు అందరూ, ప్రశాంతంగా ఉన్నాయి. పల్లెటూరు గొడవలు లేకుండా ప్రశాంతంగా ఉన్నారు.
గొడవలు లేకుండా.
అది
అంటే ఏ నెలల కాలం వ్యవధిలో మరి చెప్పిన సూపర్ 6 పరిస్థితి ఏంటంటారు? 6 గ్యారంటీల పరిస్థితి.
జనాలకి వస్తుందని నమ్మకం ఉందండి. ఎందుకంటే రేపు ఉగాదికి పెడుతున్నాడు కదా బస్సు ఫ్రీ.
ఉచిత బస్సు.
ఉగాది ఉచిత బస్సు ఉంది. ఈ ఇది తల్లి అది ఉంది, పెడతాడని నమ్మకం ఉంది జనాలకి.
పెడతారని నమ్మకం ఉంది. అంటే గతంలో చూసాం కదా, జగన్మోహన్ రెడ్డిని 5 సంవత్సరాలు చూసాం. 5 సంవత్సరాల్లో ఏం చేశాడంటారు?
ఆయన గురించి నేను తప్పు కానీ మంచిగా నాకు తెలియదు ఆయన గురించి.
అంటే ఆయన ఉన్నప్పుడే పథకాలన్నీ కరెక్ట్గా వచ్చినాయి, ఆయన వచ్చిన తర్వాత పథకాలు ఏం రావట్లేదు అంటున్నారు కదా.
ఎందుకు ఆయన చేశాడు, ఈయన చేశాడు, ఈయన వస్తే ఈయన నమ్మకం ఉంది, ఆయన చేయలేదని పోయాడు కదా, ఈయన చేస్తే వస్తాడు, మళ్ళీ లేకపోతే ఈయన పోతాడు. అది
అంటే ఈ సూపర్ 6లో భాగంగా అమ్మఒడి కింద జగన్మోహన్ రెడ్డి గారి టైంలో ఒక్కరికే వేశారు కదా. ఈయన ఈయన తల్లికి వందనం ఎంతమంది ఉంటే అంతమందికి వేస్తా అన్నాడు.
లేసా అన్నాడు, ఇంట్లో ఎంతమంది ఉంటే అంతమందికి చూద్దాం. రేపు ఉగాదికి అన్నాడు కదా, ఉగాది చూసి చూద్దాం. అది ఉగాదికి అయినప్పుడు ఆయన కూడా వేయలేదు అనుకుందాం, ఇచ్చాడు అనుకో, మాట నిలబెట్టుకున్నాడు అనుకుందాం. అది ఉగాది ఇంకా టైం ఉంది కదండి, ఇంకా ఈ నెల తర్వాత చూద్దాం.
మరి ప్రతి మహిళకి 1500 అన్నారు, అది కూడా ఉగాదికి అన్నారు.
అవి కూడా అదే ఉగాదికి అని చెప్పింది. ఉగాదికి
ఈ ఉచిత బస్సు సంగతి
చేసిన ఎక్కినప్పుడు ఇచ్చారని చెప్పుకోవటమే. వస్తే బాగుంది.
ఇప్పుడైతే ఈ ప్రభుత్వం అయితే మంచిగా ఉందంటారా? ఈ రోడ్ల డెవలప్మెంట్ గురించి ఏం చెప్తారు మీరు?
ఆయన చెప్పేది ఏంది, టీడీపీ గవర్నమెంట్ రోడ్లు బాగుంటాయి ఎప్పుడు అంతే.
ఎప్పుడంతే. మీరు ఎన్ని ఏళ్ళుగా ఉంటున్నారు ఇక్కడ సుమారుగా?
మేము 2 సంవత్సరాలు ఉంటున్నాం ఇక్కడ.
2 సంవత్సరాల నుంచి ఉంటున్నారు. అంటే జగన్ గవర్నమెంట్లో కూడా ఉన్నారు. అప్పుడు రోడ్లు ఏ విధంగా ఉన్నాయి, ఇప్పుడు
అప్పుడు ఏంటంటే బైకులు కొద్దిగా దూక్కుంటా పోయేది, ఇప్పుడు సాపికి వెళ్తున్నాయి.
దూక్కుంటూ పోయాయి అప్పుడు. ఫింక్షన్ సంగతి ఏంటంటారండి ఇంకా మరి ఇప్పుడు 4000 ఫింక్షన్ అని చెప్పారు కదా, ఈ ఫింక్షన్ ముచ్చట ఏంటంటారు?
ఇస్తున్నారు కదా, అది మీకు పింఛను పెద్ద ఆయన తీసుకుంటాడు రెడ్డి గారు, టీడీపీ ఆయన. పోడు
కాదండి, ఇప్పుడు 4000 ఫింక్షన్ అన్నారు. మరి జగన్మోహన్ రెడ్డి నా 3000 ఫింక్షన్ ఎలా ఇచ్చాడు, ఈయన 4000 ఫింక్షన్ ఎలా ఇచ్చాడు?
ఈయన ఒకసారి పెంచాడు, ఆయన సంవత్సరానికి అది నెలకు ఒక సంవత్సరానికి 200 పెంచాడు. అది తేడా.
సంవత్సరానికి 200 పెంచారు. అంటే మీరు చూసిన దాంట్లో గతంలో ఉన్న జగన్మోహన్ రెడ్డి మంచిగా చేశాడు, ఇప్పుడున్న చంద్రబాబు నాయుడు మంచి?
ఈ ఎవరిని విమర్శించాము అర్హత మనకు లేదండి.
అట్లా కాదండి, ఏ ప్రభుత్వం మంచిగా అనిపించింది?
రెండు రెండు బాగున్నాయి, అంతేగాని వాళ్ళు ఎక్కువ ఎక్కువ మనకు అంత ఒకళ్ళకి కించపరిచేదని మనకు తెలియదు. బాగుంటే బాగుంది అంతే.
చిరు వ్యాపారస్తులకి ఎలా ఉందండి మీకు వ్యాపారం చేసేవాళ్ళు?
అది టౌన్లో తెలియాలండి, మా పల్లెటూరు ఏముండదు కదా, టౌన్లో ఒకటి పరిస్థితి వాళ్ళు తెలుస్తుంది. నాకు
మరి ఇంతకుముందు చిరు వ్యాపారస్తులకి డబ్బులు ఏమైనా వచ్చాయా మీకు?
మేము ఎప్పుడు తీసుకోవాలా, అప్పుడు ఇచ్చారంటే కానీ మేము తీసుకోవాలా, ఇప్పుడు లేదు.
అప్పుడు నుంచి కూడా ఇప్పుడు రాలేదు.
మేము
ఓకే, ఇప్పటికైతే మరి కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన సుమారుగా ఈ 6-7 నెలల కాలం వ్యవధిలో పరిపాలనా తీరు ఏ విధంగా ముందుకు సాగుతుందని మీరు అంటారు? ఫైనల్ ఇప్పటికైతే బాగుందనుకుంటున్నారు.
బాగుంది అనుకుంటున్నా ఇప్పటికి, ఇప్పుడే బాగుంది అనుకుంటున్నా.
ఓకే, thank you అండి.
ఓకే.